శ్రీమాత్రే నమః. సద్గురు జ్యోతిషాలయం నుండి ఈరోజు ఈ పంచగ్రహ కూటమి గురించి మీ ముందుకే ఒక విషయాన్ని తెలపాలని వచ్చాను. చాలామంది టీవీలో చూస్తున్న వాళ్ళందరూ కూడా ప్యానిక్ అవుతున్నారు. ఈ పంచగ్రహ కూటమి రావడం వల్ల ఏమో అయిపోతుందేమో, ప్రళయం వచ్చేస్తుందేమో, వ్యాధులు వచ్చేస్తుందేమో అంటున్నారు. గురుగారు మా పరిస్థితి ఏంటి, మాకేమైనా ఉపశమనం ఉందా, మీరు ఎందుకు ఇంతవరకు మీరు స్పందించలేదు దీని గురించి, మీరు ఒక వీడియో ఎందుకు పెట్టట్లేదని చాలామంది అడిగితే నేను ఈరోజు ఈ యొక్క వీడియోని మీ ముందుకు తీసుకొస్తున్నాను. ఇప్పుడు నేను చేస్తున్న వీడియో పంచగ్రహ కూటమి ప్రారంభించిన తర్వాతే మీతో మాట్లాడుతున్నాను. ఈరోజు ఐదు తారీఖున ఆరో నెల రెండు వేల ఇరవై నాలుగు పంచగ్రహ కూటమి జరుగుతున్న సమయంలోనే మీకు నేను ఇప్పుడు మీతో మాట్లాడుతున్నాను. అసలు ఈ పంచగ్రహ కూటమి మంచిదా చెడ్డదా, దీనివల్ల లాభమా నష్టమా అంటే ఈ పంచగ్రహ కూటమి గురించి ఎన్నో రకాలు కూడా మనం తెలుసుకుంటున్నాం. అపార్థం ఏమైనా జరుగుతుందా అంటే నాకైతే ఏమి కనబడట్లేదు. నేను కూడా ఆఖరి రోజు వరకు చూసి ఈ రోజు మీ ముందుకు వచ్చాను, ఈ పంచగ్రహ కూటమి ఎలా జరుగుతుంది. కానీ జ్యోతిషాస్త్ర ప్రకారం పంచగ్రహ కూటమికి ఒక ప్రత్యేకత ప్రాముఖ్యత అయితే ఉంది. జూన్ ఒకటిలో జూన్ ఒకటో తారీఖు నుంచి ఆల్రెడీ చాతుర్గ్రహ కూటమి స్టార్ట్ అయింది. నాలుగు గ్రహాలు ఆల్రెడీ ప్రారంభించి ఉన్నాయి. అదేవిధంగా ఐదు గ్రహాలు ఒకటే రాశి మీద ఉంటే దాన్ని పంచగ్రహ కూటమి అంటారు. ఏడు గ్రహాలు ఉంటే సప్తగ్రహ కూటమి అంటారు. ఎనిమిది గ్రహాలు ఉంటే అష్టగ్రహ కూటమి అని చెప్తూ అంటుంటారు. ఇప్పుడు పంచగ్రహ కూటమి స్థితిలో మనం ఉన్నాం. ఇదంతా ఖగోళంలో జరిగే మార్పులు అని కూడా చెప్పొచ్చు. క్లియర్గా నేను అన్నింటినీ కూడా పాయింట్ టు పాయింట్ మీకు చెప్తున్నాను. ఖగోళంలో జరిగే ఒక మార్పులు వింత అనొచ్చు, లేదా ఒక ప్రత్యేకత అని కూడా చెప్పవచ్చు. కాలాన్ని బట్టి ఇవన్నీ వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. శాస్త్రబద్ధంగా ప్రామాణికంగా ఆ యొక్క రాసులు కూడా ఆ గ్రహాల్లో ఆ రేఖాంశాలు ఆకాంక్షలో ఉంటుంది అని కూడా చెప్పడం జరుగుతుంది. ఈ ఐదు గ్రహ కూటమి పంచగ్రహ కూటమి ఈసారి వృషభ రాశిలో వచ్చింది. ఇందులో ప్రజలు ఎవరు భయపడాల్సిన అవసరం అయితే ఏమీ లేదండి. ధైర్యంగా ఉండండి, ఏది జరగదు. నేను ఇప్పుడు ఆ గ్రహ కూటమిలోనే ఉన్నాను, నేను చెప్తున్నాను, మీరు కూడా చూస్తున్నారంటే మీరు కూడా బాగున్నట్టే కదా. గ్రహాలు వస్తూనే ఉంటాయి, సంచరిస్తూనే ఉంటాయండి. ప్రత్యేకించి ఇప్పుడు చూడండి, ఈరోజు జూన్ ఐదు వచ్చేసాం కదా, కానీ ఒకటో తారీఖు నుండి జరుగుతున్నటువంటి యొక్క చాతుర్గ్రహ కూటమిలో ఐదవ రోజు అయినటువంటి పంచగ్రహ కూటమిలో మనం ఈ రోజు ఉన్నాం. దీనివల్ల గ్రహ కూటమి ఒక వ్యక్తిని కానీ ఒక గ్రహం మీద కానీ రుద్రం అనేది కరెక్ట్ కాదని నా యొక్క విశ్లేషణ. ఎందుకంటే నేను కూడా చాలామంది సద్గురుని సంప్రదించాను, గురువులందరినీ కూడాను. వాళ్ళందరితో కూడా నేను చాలా డిస్కస్ చేశాను, దీని గురించి డెప్త్గా డిస్కస్ చేశాను. ఇది ఎవరో ఒక వ్యక్తి తయారు చేసేది కాదని జాతకం, గురువుల నుంచి వచ్చేదనమాట.
ఏదో అనర్థాలు జరిగిపోతుంది, వైపరీత్యం జరిగిపోతుంది, ఇంకోటేమో అయిపోతుంది అని అన్నదాన్ని దాని మీదే నేను కాన్సన్ట్రేట్ చేశాను. దాని మీద ఎక్కువ శ్రద్ధ వహించి ఆఖరి రోజు వరకు నేను వీడియో వదలకూడదని ఇప్పుడు వదులుతున్నాను. నేను బాగానే ఉన్నా, మీరు కూడా చాలా బాగుంటారండి. ఇది అయ్యప్ప సత్యం, ఆ కలియుగ వెంకటేశ్వర స్వామి వారి యొక్క సత్యం, ఇందులో ఏ డౌట్ లేదు. సరే, ఈ పంచగ్రహ ఈ రోజు వచ్చింది, రేపు అంతా ఉంటుంది. ఎల్లుండి మధ్యాహ్నం అంటే రేపు ఆరో తారీఖున ఫుల్గా ఉంటుంది, ఏడవ తారీఖున మధ్యాహ్నం రెండు గంటల వరకు కూడా ఉంటుంది. చంద్రుడు ఒక రాశిలో రెండున్నర రోజులు మాత్రమే ఉంటాడు. ఈ ప్రళయం ఈ రెండున్నర రోజులు ఏమైనా జరిగిపోతుందా? ఆర్థికంగా విపరీతంగా ఏమైనా జరిగిపోతుందా? ఏమైనా సునామీ వచ్చేస్తుందా? లేకపోతే నీళ్లు ప్రళయం అంతా వచ్చేస్తుందా? లేకపోతే ఏమైనా వ్యాధులు వచ్చేస్తుందా ఈ రెండు రోజుల్లో? కానే కాదు. మళ్ళీ నేను ఎల్లుండి మధ్యాహ్నం కూడా ఒక వీడియో పెడతాను, ఏం జరిగిందో. మళ్ళీ ఈ రెండు రెండున్నర రోజులు మనం కూడా ఒకరోజు బేరీ చేసుకుంటాం. ప్రపంచం అయితే ఏం కొట్టుకోపోదు, ఇది గుర్తుపెట్టుకుందాం. ఏమైనా అవుతుందంటే ఎవరు భయపడాల్సిన అవసరం లేదు. ఫస్ట్ ఈ పంచగ్రహ కూటమికి ప్రతి పది సంవత్సరాలకు ఒకసారి ఇది జరుగుతూనే ఉన్నదే. ఇది ఈ రాశి వారికి బాగాలేదు, ఆ రాశి వారికి బాగుంది, ఈ రాశి వారికి ఇలా ఉంటుంది అని ప్రత్యేకంగా విశ్లేషించబడితే నేనైతే దానికి అందరూ దీంట్లో లేదు. మనం అందరూ కూడాను ఇరవై ఏడు నక్షత్రాలు, పన్నెండు రాసులు, తొమ్మిది గ్రహాలు, ఎనిమిది దిక్పాలకుల మధ్యలోనే మనమందరం కూడా ఉన్నాం. ఈ రెండున్నర రోజులు వరకు అన్నిటికీ మొత్తం జీవితం అంతా మారిపోతుందా అంటే వాస్తవానికి పంచగ్రహ కూటమి రెండున్నర రోజు మాత్రమే ఉంటుందండి. దాని తర్వాత ఒక వారం వరకు చాతుర్గ్రహ కూటమి ఉంటుంది. దాని తర్వాత ఒక గ్రహం మాత్రమే వృషభంలో ఉంటాడు, బృహస్పతి. మేషం నుంచి వృషభంలోకి మారిపోయాడు మే ఒకటో తారీఖున. గురు భగవానుడు తను ఉన్నటువంటి ఇంటిని ఇబ్బంది పెట్టుకుంటాడా? ఆయనే కదా అద్భుతం చేసుకుంటూ ఉంటాడు. మనం చెప్పాం ఇదివరకు కూడా గురు పేర్చి అనే దాన్ని చెప్పుకున్నాం. ఆ గురు చూసిన కోటి లాభం అన్నారు. మరి వృషభ రాశి వారిని ఇబ్బంది పెట్టేస్తారా, లేకపోతే పలానా రాశి వారు ఆ గ్రహానికి ఇలా అయిపోతుంది, ఈ రాశి వారికి ఇలా అయిపోతుంది, ఇంకా ఇబ్బందులు అయిపోతారు, పానిక్ అయిపోతారు. ఏ రాశులు ఏ గ్రహాలు కూడా ఎవరిని ఇబ్బంది పెట్టదండి. విధాత మిమ్మల్ని సృష్టించినప్పుడు, మీరు జన్మించినప్పుడు మీ తల రాతను రాసి భూమి మీద పంపించేశాడు. మీ యొక్క రాత ఇలా ఉంటుంది, ఇలా ఉంటుంది, ఇలా ఉంటుంది, ఇలా ఉంటుంది అని. మీరు ప్రయాణిస్తున్నటువంటి ప్రయాణంలో ఈ జ్యోతిష్ శాస్త్రం ఎలా ఉపయోగపడుతుందంటే, పడుతున్న వర్షానికి ఒక గొడుగు మాత్రమే కానీ జ్యోతిష్ శాస్త్రం మీ జీవితాన్ని మార్చదు. బాగా గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే విధాత ఆల్రెడీ రాసేసాడండి. మీరేంటి, మీ వ్యవహారం ఏంటి, మీ జీవితం ఏంటి, మీ ఉద్యోగం ఏంటి, మీ వ్యాపారం ఏంటి, మీ భార్య ఎవరు, మీ భర్త ఎవరు, మీ పిల్లలు ఎవరు, మీ ఎవరి తల్లిదండ్రులు, మీరు చేయాల్సింది ఏంటి, మీ డెస్టినీ ఏంటి అని ఆయన రాసేశారు. ఆ నడుస్తున్నటువంటి దారిలో స్పీడ్ బ్రేకర్స్ ఎక్కడ ఉన్నాయో మీకు తెలియదు కాబట్టి మాలాంటి జ్యోతిష్ శాస్త్ర నిపుణుల ద్వారా కాస్త జాగ్రత్తగా వెళ్ళండి ఈ సమయంలో చెప్పడానికి కోసం ఉపయోగపడేది మాత్రమే జ్యోతిష్ శాస్త్రం అండి. దీన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి. పానిక్ అవ్వవలసిన అవసరం లేదు.
అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు శ్రీ ధర్మశాస్త్ర అయ్యప్ప స్వామి వారి యొక్క పద్దెనిమిది అవతారాల దేవాలయం తిరుపతిలో మీకోసం మేము ప్రార్థన చేస్తుంటాం. ఆల్రెడీ మేము ఒకటో తారీఖు నుండే లోకక్షేమం కోసం ప్రార్థనలు చేయడం మొదలు పెట్టాము. ఇంకా మీరు బాగుంటారు. మళ్ళీ ఏడో తారీఖున మధ్యాహ్నం ఒక వీడియో పెడతాను, ధైర్యంగా ఉండండి. ఈ పంచగ్రహ కూటమి ఎవరిని ఇబ్బంది పెట్టదు. శరణమయ్యప్ప.